ధరూర్ గ్రామంలోని శ్రీ పాటిమీది ఆంజనేయ స్వామి ఆలయంలో శనివారం నుండి శ్రీ శివ పంచాయతన సమేత నవగ్రహ ప్రాణప్రతిష్టాపన కార్యక్రమాలు మూడు రోజుల పాటు జరగనున్నాయి. వీనిలో భాగంగా శనివారం యాగశాల ప్రవేశం, దీక్ష స్వీకారం, రక్షాబంధనం, పుణ్యాహవాచనం, వాస్తు క్షేత్రపాలక నవగ్రహ యోగిని బ్రహ్మాది మండల స్థాపనలు, ఏకకుండాత్మక హవనము, జలాదివాసం నిర్వహించారు. సోమవారం ప్రాణప్రతిష్ఠ, అవభృత స్నానము, అన్నప్రసాద వితరణ జరుగునని నిర్వాహకులు తెలిపారు. వైదిక క్రతువులు రావులపల్లి శేష్ శర్మ, సిరిసిల్ల రాధాకృష్ణ శర్మ, కొంటికర్ల శ్రీనివాస్ శర్మ, గొల్లపల్లి కృష్ణ శర్మ, సిరిసిల్ల కేదార్ శర్మ నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వహస్తాలతో జలాదివాస మూర్తులకు అభిషేకం నిర్వహించారు.
కర్మాణి కర్మాణి దేయం
తాని తాని అశ్రద్ధయా దేయం ప్రియా దేయం ప్రియా దేయం.
శ్రియా దేయం పూజన పూర్వకం జలమాతృ జీవమాతృ ఇది సంకల్ప్య ఓం గణ తదంగ ఆదౌ నిర్విఘ్నేన ప్రసమాప్త్యర్థం కలశ గణాధిపతి సమేత కర్మణః పుణ్యాహ వాచనం వాచయిష్యే. ఓం ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలత్రస్తో బ్రహ్మ
मध्ये మాతృగణా స్మృతః.
సప్తసాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా
ఋగ్వేదోధైర్వేదः సామవేదో హ్యథర్వణః.
అంగైశ్చ సహితాः సర్వే కలశాం సమాని స్వాహా.
సమాఫల ప్రవిశ స్వాహా గాయంతి.
ఓం సోమితి సత్యాన్న ప్రమదితవ్యం న ప్రమదితవ్యం
ప్రేక్షీః ధర్మాన్ పూర్వేణ ప్రవదితవ్యం.
స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం
దేవపితృకార్యాభ్యాం న ప్రవదితవ్యం.
మాతృదేవో భవ దేయం
అశ్రద్ధయా దేయం ప్రియా దేయం
శ్రియా దేయం ప్రియా దేయం
కాలే
భూరిత్యగ్నౌ ప్రతిష్టతి వరిత్యాదిత్యే ఆప్నో దేయం
ధ్రువ ఇతి వాయౌ మహ ఇతి బ్రహ్మణి. అశ్రద్ధయా దేయం ప్రియా దేయం ప్రియా దేయం.
శ్రియా దేయం ఆచార్య దేవో భవ
అతిథిదేవో భవ.
యాన్యనవద్యాని కర్మాణి శ్రేయాగుంసో బ్రాహ్మణ
తాని దేవాసినమనుశాస్తి ధర్మం చర.
సత్యం వద స్వాధ్యాయాన్మా
మనసస్పతి
వాక్పతిశ్చక్షుష్పతిః
శ్రోత్రపతిర్విజ్ఞానపతిః
ఏతత్తతో భవతి
ఆకాశశరీరం బ్రహ్మ
సత్యాత్మ ప్రాణారామం మణ ఆనందం
శాంతి సమృద్ధమమృతం
ఇది ప్రాచీన యోగ్యోపాస్వా
పృథివ్యంతరిక్షం ద్యౌర్దిశో వాంతరదిశా
అగ్నిర్వాయురాదిత్యశ్చంద్రమా
స్పతయాకాశ ఆత్మా అథయంతే.
ఇత్యధిభూతం భూరితి
ధ్రువ ఇతి సామాని
మహ ఇతి యజోగుంషి
సువరితి బ్రహ్మ కాలే
భూరిత్యగ్నౌ ప్రతిష్టతి వరిత్యాదిత్యే ఆప్నోతి స్వరాజ్యం
ధ్రువ ఇతి వాయౌ మహ ఇతి బ్రహ్మణి ఆప్నోతి మనసస్పతి
వాక్పతిశ్చక్షుష్పతిః
శ్రోత్రపతిర్విజ్ఞానపతిః
ఏతత్తతో భవతి
ఆకాశశరీరం బ్రహ్మ
ప్రత్యాత్మ ప్రాణారామం మణ ఆనందం
శాంతి సమృద్ధమమృతం
ఇది ప్రాచీన యోగ్యోపాస్వా
పృథివ్యంతరిక్షం ద్యౌర్దిశో వాంతరదిశాః
అగ్నిర్వాయురాదిత్యశ్చంద్రమా నక్షత్రాణి
ఆపవోషధయో వనస్పతయాకాశ ఆత్మా అథాధ్యాత్మం
ఇత్యధిభూతం ప్రాణో వ్యానో బాణ ఉదానః సమానః
చక్షుశ్రోత్రం మనోవాక్త్వక్
చర్మమాగుం సగ్గుస్నావాస్తి పాంగం వా ఇదగో సర్వం
వోచతే పాంక్తేనైవ పాంక్తగ్గు స్పృణోతి ఓమితీదగుం సర్వ.
ఓమితి బ్రహ్మ. ఓమిత్యేతదను.
పవనస్వీర హనుమానికి జై. రాజాధిరామచంద్ర భగవానికి నమః. పార్వతీపతే హర హర మహాదేవ హర. మన జగిత్యాల గ్రామానికి అతి సమీపంలో ఉన్నటువంటి ధరూరు గ్రామ శివారులో పాటి మీద శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో త్రయాన్నిక ఏకకుండాత్మక శివ పంచాయతన సహిత ఆదిత్యాది నవగ్రహ విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవాన్ని ఈ రోజు నుంచి మూడు రోజులుగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రథమ రోజు గౌరీ గణపతి పూజనం, స్వస్తి పుణ్యాహవాచనం, రక్షాబంధనం, పంచగవ్య ప్రాశనము, దీక్షా స్వీకారము, ఆచార్యాది ఋత్విక్ వర్ణనము, అదేవిధంగా యాగశాల ప్రవేశము, షోడశ స్తంభ పూజనము, వాస్తు క్షేత్రపాలక యోగిని నవగ్రహ బ్రహ్మాది మండలం యొక్క స్థాపనలు పూజలు, అదేవిధంగా స్థాపదేవతా హోమములు మాధ్యాహ్నిక సమయం వరకు పూర్తి చేసుకోవడం జరిగింది.